ఐ పోలవరం మండలం తిల్లకుప్ప గ్రామానికి చెందిన మంచిగంటి యషిక ఆలివ్ అనే పాపకి ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అండగా నిలిచారు. గుండె శస్త్రచికిత్స నిమిత్తం ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న ఆ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సాయాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరు చేయించి పాప తండ్రికి అందజేశారు. ఐ పోలవరం మండలం మురమళ్ల క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో పాప తండ్రికి స్థానిక నాయకుల సమక్షంలో చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో కడియం వెంకటేశ్వరరావు, కడియం తమ్మయ్య, విజ్జల రాజు, జంపన బాబు, ముదునూరి రామలింగరాజు, శ్రీనురాజు తదితరులు పాల్గొన్నారు.